హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే ఆఫ్టర్నూన్ వెళ్తాను స్కూల్కి ఈరోజు. ఇదిగోండి, ఇంటి దగ్గర ఉండి అయితే నేను కేక్ అయితే రెడీ చేయాలనుకుంటున్నా, హోమ్ మేడ్ కేక్. దానికోసం అయితే ఇదిగోండి ఇది తీసుకొచ్చాను, బేకింగ్ పౌడర్. ఫస్ట్గా ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఆ తర్వాత షుగర్ అయితే ఒక కప్పు మిక్సీ పట్టేసుకున్నాను, దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల బేకింగ్ పౌడర్, కొంచెం స్మెల్ మంచిగా వస్తుందని. ఆ తర్వాత కొంచెం వంట సోడా, చిటికెడు అయితే సరిపోతుంది వంట సోడా. దీంట్లోనే ఒక కప్పెడు పెరుగు, ఆ తర్వాత ఆయిల్, ఇవన్నీ పోసేసుకోవాలి. ఆ తర్వాత అయితే మంచిగా స్పూన్ అయితే స్పూన్తోనే, లేకపోతే హ్యాండ్ అయితే హ్యాండ్తో అయితే కలుపుకోవాలి. నేనైతే హ్యాండ్తోనే కలిపేస్తున్నా, చేత్తోనే కలిపేస్తున్నా. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యాక బబుల్స్ ఏం లేకుండా కలుపుకోవాలి. మా పాప బర్త్డే కంట ఈరోజు ఇంట్లోనే ఏమని చెప్పేసి చెప్పి వెళ్ళింది. ఇది కొంచెం గట్టిగా అయితే మాత్రం కొంచెం మళ్ళీ పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా అయ్యాక ఇదండి ఇలా అవుతుంది. ఇలా అయ్యాక మనం ఒక లావు ఉన్న బేషన్లో అయితే ఉప్పు పోసుకొని స్టాండ్ పెట్టుకొని దీన్ని మరొక బేషన్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. చిన్న సిమ్లో పెట్టేసి అయితే చేసుకుంటే సరిపోతుంది. ఓకే, మరి చేసేటప్పుడు అయితే మళ్ళీ ఉడికించేటప్పుడు అయితే మళ్ళీ మీకు వీడియో అయితే పెడతాను మరి. ఓకే మరి బాయ్ అందరికీ. ఇక్కడ జిరాక్స్ వాళ్ళు అయితే ఎదురు చూస్తున్నారు మరి. ఓకే బాయ్ అందరికీ. కస్టమర్స్ వచ్చారు.